హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు వచ్చేసరికి లక్ష బూట పట్టు శారీస్ అయితే తీసుకొచ్చానండి. లక్ష బూట అంటే బూటాస్ అనేవి లక్ష ఉంటాయి అనమాట, అందుకని చెప్పేసి లక్ష బూట శారీస్ అని అయితే అంటారు. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నేను ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను. ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బ్లౌజ్ అయితే రాదు. బ్లౌజ్ మీ ఇష్టం వచ్చింది పేరప్ చేసుకోవచ్చు అండి, ఎందుకంటే కాంట్రాస్ట్ అన్నట్టు ఏమీ లేవన్నమాట వీటికి. సో మీ ఇష్టం వచ్చినట్టు మీ దగ్గర ఉన్న బ్లౌజెస్ కూడా, మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా మీరు పేరప్ అయితే చేసుకోవచ్చు. అలా ఉన్నాయన్నమాట శారీస్ అయితే కూడా. ఈ బూటాస్ వచ్చేసరికి లక్ష బూటాస్ అయితే ఉంటాయి, అందుకనే లక్ష బూటా శారీస్ ఇవన్నీ కూడా. సో చూడండి, వన్ బై వన్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి మంచి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి కింద వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది అండ్ బూటాస్ వస్తుంది. ఇట్లా ఆల్ ఓవర్ బూటాస్ వస్తుందండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే బూటాస్ అయితే వస్తుంది. ఇట్లా ఇట్లా బూటా లైన్స్ అయితే వస్తుంది. దీనికి పళ్ళు వచ్చేసరికి కూడా ఇది పళ్ళు వస్తుంది, లైన్స్తోనే వస్తుంది. One side border, sorry two sides border అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి టూ సైడ్స్ బార్డర్ అయితే వచ్చింది. ఓన్లీ కాస్ట్ అయితే చాలా రీజనబులే అండి. అస్సలు అంటే చాలా అంటే చాలా రీజనబుల్ కాస్టే. ఓన్లీ 199 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. Only 199 rupees, shipping extra. Okay, next వచ్చేసరికి ఇంకొక శారీ అండి, గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి బార్డర్ అయితే ఇట్లా వస్తుందన్నమాట. బూటాస్ అనేది కూడా మనకి మామూలుగా ఓవల్ షేప్ టైప్లో వస్తుంది, బట్ ఇది మనకి చూస్తున్నారు కదా ఎట్లా వచ్చింది, రెక్టాంగిల్గా వచ్చిందనమాట. బూటాస్ అనేది కూడా కొంచెం డిఫరెంట్గా. ఇది హైట్ అనేది చాలా తక్కువ ఉందండి. సో లంగా జాకెట్ పర్పస్ కావాలి అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి శారీ. అంటే పొట్టిగా ఉన్న వాళ్ళకైతే శారీ సరిపోతుంది, కానీ ఈ లెంత్ అయితే దీనికి లేదు. ఓకేనా, నేను క్లియర్గా చెప్పేస్తున్నాను. ఇది పళ్ళు అనమాట. వన్ సైడ్ బార్డర్ అయితే వచ్చింది. ఇది లెంత్ అయితే లేదు. ఈ హైట్లో తక్కువ ఉందనమాట. ఈ ఒక్క శారీ, అన్ని శారీస్ కాదు, వినండి. మీరు ఒక్క శారీ అని చెప్పినా కూడా మళ్ళీ అన్ని శారీస్ అనుకుంటారు, అందుకనే చెప్తున్నా క్లియర్గా. ఓన్లీ ఒక్క శారీ మాత్రమే అలా ఉంది. ఇది ఒక్క శారీ మాత్రమే హైట్ అనేది తక్కువ ఉంది, అన్ని శారీస్ కాదు. Okay, 199 rupees shipping extra. But ఇది ఒక్కటి మాత్రం 180కి అయితే ఇచ్చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇది మంచి నావీ బ్లూ కలర్ అనమాట. మనకి navy blue and purple colour రెండు కలిసి లైన్స్ లాగా వచ్చాయన్నమాట. సో నేను ఒక్కసారి అయితే చూపిస్తా. జూమ్లో చూపించినా కనిపించట్లేదు, లైన్స్ వచ్చినట్టు కనిపిస్తున్నాయి కానీ కలర్స్ కనిపించట్లేదు. So navy blue and purple colour lines లాగా వచ్చిందనమాట. అండ్ బూటాస్ వచ్చింది, కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది.
ఇది పళ్ళు, వన్ సైడ్ బార్డరే వస్తుంది. Only 199 rupees, shipping extra. Next వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి లైట్ గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది, మరీ డార్క్ గ్రీన్ కాదు, కొంచెం నార్మల్ గ్రీన్ అనమాట. ఈ గ్రీన్కి అయితే ఈ గ్రీన్ కలర్ ఇంకా లైట్ గ్రీన్ కలర్తోని బార్డర్ అయితే వచ్చింది ఇట్లా. అండ్ బూటాస్ అయితే వచ్చాయి. బూటాస్ వచ్చేసరికి దీనికి స్క్వేర్ స్క్వేర్ బూటాస్ వచ్చాయండి. సో దీనికి కాంట్రాస్ట్ కూడా వచ్చింది, ఎల్లో కలర్ వచ్చింది. ఓకేనా, ఎల్లో కలర్ వచ్చిందంటే green and yellow combination, one side border. ఇది వన్ సైడ్ బార్డర్ వస్తుంది అనమాట. Only 199 rupees, shipping extra. Next వచ్చేసరికి మనకి పింక్ రెడ్ కలర్లో వస్తుందండి. ఇది పింక్ రెడ్ కలర్లో వస్తుంది, పింక్ అండ్ రెడ్ అలా వస్తుంది. అంటే మరూన్ కాకుండా పింక్ కాకుండా రెడ్ కూడా కాదండి, ఇది డిఫరెంట్ కలర్ అనమాట. అందుకని చెప్పేసి పింక్ రెడ్ అంటారు కదా, పింక్ రెడ్ మిక్స్డ్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది అండ్ బూటాస్ అయితే వచ్చాయి. టూ సైడ్స్ బార్డర్ అయితే వచ్చింది దీనికైతే. శారీ లెంత్ వచ్చేసరికి 5 నుంచి 5.5 అయితే ఉండొచ్చు. ఇది అట్లా వచ్చిందండి. టూ సైడ్స్ బార్డర్ అయితే వచ్చింది. కొన్ని కొన్ని వాటికి బ్లౌజ్ కూడా రావచ్చు. ఓకేనా, శారీ లెంత్ చూసుకొని మీరు బ్లౌజ్ కావాలి అనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు అనమాట. ఇందులో నుంచి కొన్ని వాటికి రావచ్చు, కొన్నిటికి రాకపోవచ్చు. నేను దేనికి వచ్చింది అనేది కూడా చెప్పలేను. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. కింద వచ్చేసరికి మనకి టెంపుల్ డిజైన్లో వచ్చింది అండ్ బూటాస్ అయితే వచ్చాయి, వన్ సైడ్ బార్డరే. సో దీనికి ఇట్లా వచ్చింది పళ్ళు వచ్చేసరికి. లైట్ వెయిట్గా ఉంటాయండి, మరి వెయిట్గా ఏమీ ఉండవు. మీరు నార్మల్గా చిన్న చిన్న మనం ఇంట్లో ఫెస్టివల్స్కి కానీ లేదంటే సడన్గా టెంపుల్స్కి అలా వెళ్తాం కదా, అలాంటి టైంలో కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఇవి ట్రెడిషనల్గా ఉంటాయి అండ్ లైట్ వెయిట్గా కూడా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి వచ్చేసరికి రాణి పింక్ అనమాట. పింక్ కలర్కి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. ఇందాక బార్డర్ సేమ్ సేమ్ వచ్చింది, అంటే ఈ బార్డర్ సేమ్ వచ్చింది, ఇక్కడ అనేది డిఫరెంట్ అయితే వచ్చింది. బూటాస్ అయితే వచ్చాయి. అన్నిటికీ కూడా లాస్ట్ వరకు అయితే బూటాస్ అయితే ఉంటుంది. One side border.
పళ్ళు అయితే ఇట్లా జస్ట్ లైన్స్, అన్నీ పళ్ళు రిచ్గా లేదనమాట, లైన్స్లోనే వచ్చింది. అందుకని చెప్పేసి నేను కాస్ట్ 199కి అయితే ఇచ్చేస్తున్నా. ఓన్లీ 199, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్కి ఇట్లా బూటాస్ వచ్చింది. బూటాలో రెడ్ కలర్ వచ్చింది అనమాట, థ్రెడ్ అనేది. ఇది ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తే థ్రెడ్ కనిపిస్తుంది కదా, ఈ బూటా మిడిల్లో రెడ్ కలర్ది వచ్చింది అనమాట. ఇట్లా బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, టూ సైడ్స్ బార్డర్. దీంట్లో బ్లౌజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. సారీ లెంత్ అయితే పెద్దగానే ఉంది. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. ఇది బార్డర్, పైన side border. Only 199 rupees, shipping extra. Next వచ్చేసరికి ఇది మనకి కాటన్లో వస్తుందండి. ఇది వచ్చేసరికి మనకి కాటన్లో వస్తుందన్నమాట. లైక్ కొంచెం ఫాలింగ్ మెటీరియల్ లెక్క ఉంది. ఇది పళ్ళు అండ్ గ్యాప్ బార్డర్ లాగా వచ్చి మిడిల్లో బూటాస్ వచ్చినాయి. ఇది పైన బార్డర్, కింద బార్డర్ వచ్చేసి గ్యాప్లో మళ్ళీ బూటాస్ అయితే వచ్చింది. ఇది ఇక్కడంతా కూడా బూటాసే, పైన సైడ్ బార్డర్ కూడా. ఇది మంచి వీడియోలో కనిపిస్తున్న కలరే అండి, చాలా బాగుంది కలర్ కూడా, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది పెద్దవాళ్ళకైతే బాగా సూట్ అవుతుంది. ఇది అండి బార్డర్ వచ్చేసరికి ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా. వీటిలో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేసేయండి. లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే ఉన్నాయి, అన్నీ వాచ్ చేయండి. బాయ్.